నమస్తే, welcome to Warangal Darshan. ఇప్పుడైతే మనం ఉన్నామండి ఆ, నక్కలగుట్టలోని బాలసముద్రంలో. ఇక్కడైతే సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె గత ఏడు రోజులనగైతే నిరసన జరుగుతుంది. అయితే వీళ్ళ మెయిన్ మోటో ఏందనంటే ఎస్ఎస్ఐ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయమని వీళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాలు ఏందో వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందామండి.
నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పేరండి?
నా పేరు జ్యోతి మేడం. నేను ఇక్కడ ఒక ఎస్ఎస్ఏ ఉద్యోగిని మేడం. నేను మేము ఇక్కడ ఎందుకు కూర్చున్నామంటే మేడం, ఈ సమ్మెకి ఎందుకు దిగామంటే, మేము ఎస్ఎస్ఏ ఉద్యోగులం అంటే విద్యాశాఖలో పనిచేస్తాం మేడం. ముఖ్యంగా మేము ఈ విద్యాశాఖలో కీలకమైన పాత్ర పోషిస్తున్నాం. మేము ఇక్కడ మేము సమ్మెకు దిగి దిగడానికి కారణం ఏంట ఏంటంటే మాకు రెగ్యులరేషన్ మేడం. ఈ రెగ్యులరేషన్ అనేది మేము గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి విద్యాశాఖలో పనిచేస్తున్నాం మేడం. కానీ ఇప్పటి వరకు మాకు రెగ్యులరైజ్ అనేది కాలేదు. మాకు ముఖ్యంగా కారణము అప్పటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ సార్ గారు, అప్పుడు ఇంతకు ముందు మేము ఇదే ఇయర్ లో సమ్మె చేశాము రెగ్యులరైజ్ కోసం. కానీ అప్పుడు సార్ గారు మా సమ్మెకు రావడం జరిగింది. వచ్చి మాకు మాట ఇవ్వడం జరిగింది. ఏం మాట అంటే, మీరు ఛాయ్ తాగే లోపు మేము మీ సమస్య నేను పరిష్కారం చేస్తానమ్మా, మీరు బాధపడకండి, మిమ్మల్ని అందరినీ సెక్రటరేట్ కు పిలిచి మీకు రెగ్యులరైజ్ చేస్తానని సార్ గారు చెప్పారు. సార్ దగ్గరికి మేము వెళ్ళడం, సార్ అదృష్టవశాత్తు సార్ రావడం జరిగింది. సార్ దగ్గరికి వెళ్ళాము, మాట్లాడాము. సార్ మాకు టైం ఇచ్చారు, వంద రోజుల తర్వాత మీకు చేస్తాను, ఇప్పుడు ఆ ప్రభుత్వం చాలా బాధాకరంగా ఉంది అని చెప్పారు. విన్నాము. తదితర పది పరిపరి విధాలుగా మేము సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది, సార్ని అడగడం జరిగింది. అయినా కూడా సారు మాకు ఎలాంటి శుభవార్త చెప్పలేదు. కాబట్టి మేము ఇక్కడ సమ్మెకు దిగడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మేము ఎస్ఎస్ఏ ఉద్యోగులందరం ముప్పై మూడు జిల్లాలో చేస్తున్నామండి సమ్మె. ఈ సమ్మెకు అందరం దిగాము. విద్యాశాఖలో కీలకమైన పాత్ర పోషిస్తున్నాము మేము. అయినప్పటికీ కూడా మమ్మల్ని గుర్తు పెట్టుకోవడం లేదు. కారణము ఏమిటో మాకు అర్థం కావట్లేదు. మేము కోరుకునేది ఒకటే, సీఎం సార్ని కోరుకునేది ఒకటే, మీరు ఇచ్చిన కోరిక, మీరు ఇచ్చిన మాట, మీరు ఇచ్చిన మాట మాకు రెగ్యులరేషన్ చేస్తామన్నారు. కాబట్టి మీరు ఆ మాట నిలబెట్టుకోవాలని సీఎం సార్ను కోరుతున్నాము. మేము ఎంత కష్టపడుతున్నామో, విద్యాశాఖలో ఎంత కీలకమైన పాత్ర వహిస్తున్నామో, ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న జనాభా లెక్కలలో, ఇప్పుడున్న ఖర్చులలో మీరు ఇచ్చే జీతం మాకు సరిపోవటం లేదు. కాబట్టి మేము ఇక్కడికి రావడం జరిగింది, ఇక్కడికి దిగడం జరిగింది. ఇవాళ ఇవాటికి ఏడవ రోజు అవుతుంది, కానీ మాకు ఎలాంటి శుభవార్త అనేది రాలేదు. మేము ఇంకా ఈ ఏడవ రోజు కాదు, పదో రోజు కాదు, ఇంకా నెల రోజులు కాదు, మీరు మాకు శుభవార్త మమ్మల్ని రెగ్యులరైజ్ చేసేంత వరకు ఈ ముప్పై మూడు జిల్లాలో ఉన్న ఎస్ఎస్ఏ ఉద్యోగులందరూ ఈ టెంట్ కిందనే కూర్చోవడం జరుగుతుంది. మేము కోరుకునేది ఒక్కటే, మేము ఇక్కడ నుంచి వెళ్ళము, మీరు మాకు జీవో ఇచ్చేంత వరకు మేము ఇక్కడి నుంచి వెళ్ళము. మీరు మాకు జీవో ఇవ్వాలి, మేము విద్యాశాఖలో మమ్మల్ని విలీనం చేయాలి. ముఖ్యంగా విద్యాశాఖలో చేస్తున్నాం మేము. విద్యాశాఖ అందరికీ, ప్రభుత్వానికి ఎంత కీలకమైనదో మీకు తెలుసు. ఆ విద్యాశాఖ ద్వారా ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అవుతున్నారు విద్యాశాఖ కోసం.
కాబట్టి మేము కోరుకునేది ఒకటే, ఈ విద్యాశాఖలో పనిచేస్తున్న కీలకమైన పాత్రను ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ మీరు రెగ్యులరైజ్ చేయాలి. మేము కోరుకునేది మీరు ఇచ్చిన మాట, మీరు మాకు మాట ఇచ్చారు, నేను వస్తే గనక మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తానని మాట ఇచ్చారు. ఆ మాట కోసం మేము ఇప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. మేము గొంతమ్మ కోరికలు కోరడం లేదు సార్, మాకు కావాల్సింది రెగ్యులరైజ్. కాబట్టి మాకు రెగ్యులరైజ్ చేయాలి, విద్యాశాఖలో విలీనం చేయాలి అని మేము పరపర విధాలుగా మిమ్మల్ని చాలా సార్లు మీకు మీ ఇందిరా పార్క్ దగ్గర మేము ధర్నా చేశాము. మీకు పదిహేను రోజులు కోరడం జరిగింది. ఆ పదిహేను రోజుల తర్వాత మేము సమ్మె చేయడం జరిగింది. మేము ఎమ్మటే సమ్మెకు దిగలేదు సార్. మేము మేము పత్రాలు ఇచ్చాము, అన్ని విధాలుగా ఎమ్మెల్యేను ఎంపీలను అందరినీ కలిసాము మేము, కానీ మాకు ఎలాంటి రాలేదు. కాబట్టి మేము చిన్న చిన్న చిరు ఉద్యోగులం సార్, మమ్మల్ని గుర్తు పెట్టుకోండి, మమ్మల్ని గుర్తు పెట్టుకోండి, మమ్మల్ని మీరు చూడండి. మేము ఎంత చిన్న ఉద్యోగులం, మాకు చాలి చాలని జీతంతో మా పిల్లలను చదివియలేక వాళ్లకు సరిగా తిండి లేని పరిస్థితుల్లో కూడా మా దాంట్లో ఉన్నారు సార్ చిరు ఉద్యోగులు. మా దాంట్లో ఎవరైనా చనిపోయినా కూడా వాళ్ళకు దాన సంస్కారాలకు కూడా డబ్బులు లేకుంటే మా వింగులు ఏ ఏ వింగ్ అవుతుందో ఇందులో తొమ్మిది వింగులు పనిచేయడం జరుగుతుంది. ఆ వింగుల వల్ల మేము డబ్బులు వేసుకొని దాన సంస్కారాలు చేయడం జరుగుతుంది. కాబట్టి మేము సార్ గారిని కోరుకునేది ఒక్కటే, ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ రెగ్యులరేషన్ చేయాలి, విద్యాశాఖలో విలీనం చేయాలి. మేము కోరుకునేది ఒక్కటే. ఇక్కడికి మీడియా మిత్రులు వస్తున్నారు సార్, మీకు మా వందనాలు. ఎందుకంటే మేము ఇక్కడ ఉన్నామని మమ్మల్ని గుర్తించి మీరు మమ్మల్ని జనంలోకి తీసుకెళ్లడానికి మీరు చాలా విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. మాకు వంద మీకు వందనాలు తెలుపుతున్నాం సార్. మీరు ఇంకా ఇలాగే మమ్మల్ని సీఎం సార్ దగ్గరికి మా వార్త, మేము ఇక్కడ కూర్చున్నాము, ఈ టెంట్ దగ్గర కూర్చున్నాము అనే విషయాన్ని కూడా సీఎం సార్ కు మీరు చేరవేస్తారని కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మాకు చివరి కోరిక, ఆఖరి కోరిక, ఏదైనా కోరిక ఉన్నదంటే మా ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ మీరు రెగ్యులరేషన్ చేయాలి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. మిమ్మల్ని వేడుకుంటున్నాం, మిమ్మల్ని మేమేం కించపరచడం లేదు, మేమేం విరుద్ధంగా వెళ్ళడం లేదు, మేము మేము ఏ ర్యాలీలు చేయట్లేదు, ధర్నాలు చేయట్లేదు, మూకుమ్మడి చేయట్లేదు, మేము సామరస్యంగా పోతున్నాం సార్. మారు మీరు మమ్మల్ని గుర్తించి ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని ఈ మీడియా తరపున కోరుకుంటున్నాం సార్. మీడియా మిత్రులు ఎవరైనా కానివ్వండి, దయచేసి మా ఈ విన్నపాన్ని, మా వాగ్విధాన్ని మీరు సీఎం సార్కు చేరే విధంగా చూసుకుంటారని విన్నవించుకుంటున్నాం సార్. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. సీఎం ఇచ్చిన మాటను వెంటనే, సీఎం ఇచ్చిన మాటను వెంటనే రెగ్యులరైజ్, రెగ్యులరైజ్.
నమస్తే మేడం, మీరు ఎక్కడి నుండి వచ్చారు మేడం?
నమస్తే అండి, నేను వరంగల్ నుంచి వచ్చానండి.
ఓకే, మీ పేరండి?
నా నేమ్ జ్యోత్స్నా అండి, ఎస్ఎస్ఏ ఉద్యోగి.
అంటే ఇక్కడ ఈ నిరసనకి ఎంతమంది ఉద్యోగుల వరకు వచ్చారండి?
హనంకొండ వరంగల్ జిల్లాలకి సంబంధించిన మినిమం ఆరు వందల వరకు ఎబోనే ఉంటారండి.
ఇప్పుడు ఏ రోజుల నుండి ఇది నిరసన జరుగుతుంది కదా మేడం, అసలు మీకు ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది? ఎవరి నుండి అయినా ఏదైనా రెస్పాన్స్ వచ్చిందా గవర్నమెంట్ నుండి?
ఇప్పటి వరకు ఏడు రోజుల నుంచి ఎటువంటి స్పందన అయితే మాకు రాలేదండి. మొన్న మాత్రం ఐదవ రోజు రోజు ఎస్పీడి ఆఫీస్లో పిలిపించారు, కానీ దానికి సంబంధించిన మాకు అనుకూలమైన సమస్యకి పరిష్కారం అయితే రాలేదు ఇప్పటి వరకు అయితే.
మీ ప్రభుత్వం నుండి ఏం కోరుకుంటున్నారు ముఖ్యంగా?
ప్రభుత్వం నుండి మేము ముందుగా ఏం కోరుకుంటున్నామంటే మా విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి ఈ ఎస్ఎస్ఏ సమగ్ర శిక్ష అభియాన్ వాళ్ళని విద్యాశాఖలో విలీనం చేయాలి. వాళ్ళకి రెగ్యులర్ గా చేసేటువంటి ఉద్యోగులకి ఏవైతే rules and regulation service rules ఉన్నాయో అవి మా ఎస్ఎస్ఏ ఉద్యోగులందరికీ వర్తింపజేయాలనేది మా ముఖ్య కోరిక.
నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు దొనికల శ్రీధర్ గౌడ్. నేను వరంగల్ జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం అధ్యక్షుని మాట్లాడుతున్నాను. మేము గత సంవత్సరం నుంచి గత సంవత్సరం సమ్మె చేసినప్పుడు పీసీసీ హోదాలో రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇదే వేదిక వద్ద వచ్చి మీకు మా ప్రభుత్వం వచ్చిన వంద రోజులలో మీకు రా మీ నాయకులందరినీ పిలిచి దర్బారుగా పిలిచి ప్రగతి భవన్ పిలిచి ఛాయదాగ లోపు మీకు జీవో ఇచ్చి మేము సమస్యలు పరిష్కరిస్తాం, మేము రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చారు. అయినప్పటికీ మేము ఈ సంవత్సర కాలంలో ముఖ్యమంత్రి గారిని మూడు సార్లు కలవడం జరిగింది. క్యాబినెట్లో ఉన్న మంత్రులందరినీ కలిసి కలవడం జరిగింది. కలిసినప్పుడు వాళ్ళు వేచి దూరంలో ఆగండి ఆగండి అని చూస్తామని ఉన్నారు. మా మా ఉద్యోగస్తులందరి యొక్క బాధలు అంటే ఈ ఆకలి బాధలు తట్టుకోలేక ఇన్ని ఇన్ని రోజుల నుంచి ఇంకా నమ్మకం కలగక ఈ రోజు నుంచి అంటే ఈ గత ఏడు రోజుల నుంచి సమ్మెకు వెళ్ళడం జరిగింది. ఇది ఈ ఏడో రోజు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా యొక్క డిమాండ్ రెగ్యులర్ చేయాలని, రెగ్యులర్ సమస్య రెగ్యులర్ చేయడంలో సమస్య వచ్చినప్పుడు తక్షణమే పే స్కేల్ అమలు చేయాలని కోరుతూ ఈ సమ్మె చేయడం జరుగుతుంది. ప్రభుత్వం కనుక స్పందించకుంటే ఇంకొక రెండు మూడు రోజుల తర్వాత ఈ దీక్ష అనేది ఉధృతం జరుగుతుంది. అవసరమంటే ఆమరణ దీక్ష చేయడానికి కూడా రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. మా కమిటీ నిర్ణయం ప్రకారం సమ్మె ఉధృతం జరుగుతుంది. ఇక నుంచి కూడా ఇప్పుడు ఉన్న మా రెండు జిల్లాల్లో ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఇరవై మూడు కస్తూర్బా పాఠశాలలో నిన్నటి నుంచి బోధన నిలిపివేయడం జరిగింది. ఆ బోధన జరగకపోవడం వల్ల అంటే కస్తూర్బా గాంధీ పాఠశాలలో జరిగే పిల్లలందరూ అర్పన్ సెమీ అర్పన్స్ పిల్లలు, వారి యొక్క విద్యా బోధన కూడా జరగట్లేదు. ప్రభుత్వం వెంటనే స్పందించి వారి మా పైన స్పందించి వెంబడే దీని మీద రివ్యూ తీసుకొని మా చర్చలకు పిలవాలని మేము కోరుకుంటున్నాం.
అంటే మీరు ఇప్పుడు ఈ సమ్మె ఏడు రోజులు అవుతుంది అంటున్నారు కదా సార్, అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇంకా కూడా మీరు ముందుకెళ్తారా? ఇది దీనికి ఏం రెస్పాన్స్ రాకుంటే ప్రభుత్వం నుండి?
ప్రభుత్వం నుంచి స్పందన రాకుంటే మా నిరవధిక సమ్మె అనేది కొనసాగుతుంది. ప్రభుత్వం ఏదైనా చర్యలు తీసుకున్నట్టయితే మా కమిటీ నిర్ణయం ఏంటంటే ఆమరణ దీక్ష చేయడానికైనా సిద్ధంగా ఉంది.